Ramoji Rao Krishna జిల్లా పెదపారుపూడిలోని పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారో తేదీన ఒక రైతు కుటుంబంలో జన్మించారు. తల్లి వెంకట సుబ్బమ్మ, తండ్రి వెంకట సుబ్బారావు. రామోజీరావు పూర్వీకులు పామర్రు మండలంలోని పెరిసేపల్లి గ్రామానికి చెందినవారు. అతని తాత రామయ్య కుటుంబంతో పెరిసేనపల్లి నుంచి పెదపారుపూడికి వలస వచ్చారు. ఆయన తాత రామయ్య మరణించిన పదమూడు రోజులకు రామోజీరావు జన్మించారు. దానితో అతని జ్ఞాపకార్థం తల్లిదండ్రులు రామయ్య అనే పేరు పెట్టారు. ఇతనికన్నా ముందు ఇద్దరు అక్కలున్నారు. పెద్దక్క పేరు రాజ్యలక్ష్మి, చిన్నక్క పేరు రంగనాయకమ్మ. ఇతని కుటుంబానిది శ్రీ వైష్ణవ నేపథ్యం. తల్లి చాలా భక్తిపరురాలు, ఆచారవంతురాలు కావడంతో చిన్నతనంలో ఇతనికి భక్తి శుచి అలవాటైంది. లేకలేక పుట్టిన మగ సంతానం కావడంతో రామోజీని చాలా ముద్దు చేసేవారు. ఎంతో చేదు వార్త మనం చూస్తూ ఉన్నాం. రామోజీరావు ఇక లేరు అనేది చాలామంది ఇంకా జీర్ణించుకోలేకపోతున్నారు. కానీ పుట్టినవారు గిట్టక తప్పదు అనేదానికి చాలామందిని చూస్తూ ఉంటాం. సినిమా రంగంలో కావచ్చు, రాజకీయ రంగంలో కావచ్చు, పారిశ్రామిక రంగంలో కావచ్చు. అట్లాంటి దిగ్గజంలో ఒక దిగ్గజాన్ని ఈరోజు మనం కోల్పోయాం. మనతో మాట్లాడడానికి senior journalist, political analyst Uppa Laxman గారు మనతో పాటు ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. నమస్తే లక్ష్మణ్ గారు.
నమస్తే అమ్మా.
లక్ష్మణ్ గారు, మీడియా రంగంలో అనేక మంది జర్నలిస్టులకి, కొన్ని వందలాది వేల మంది జర్నలిస్టులకి ప్రస్థానం స్టార్ట్ అయింది కూడా అక్కడే అని చెప్పచ్చు. నేర్చుకున్నది ఒక ట్రైనీ యాంకర్ నుంచి వచ్చినటువంటి జర్నలిస్టులు ఎంతోమంది మనకు కనిపిస్తూ ఉంటారు. అటువంటి జర్నలిస్టుల్ని, జర్నలిజాన్ని కొత్త మార్గంలో తీసుకెళ్ళినటువంటి రామోజీరావు ఈరోజు ఉదయం కన్నుమూశారు. ఏ విధంగా చెప్పాలి, లేదంటే ఆయన లేని లోటు ఎవరు భర్తీ చేస్తారనుకోవచ్చు, భర్తీ చేయగలిగిందేనా?
ఇంకా ఆయన లేని లోటు ఎవ్వరూ భర్తీ చేయలేరమ్మా. ఒక తెలుగు జర్నలిజానికి దిగ్గజం ఆయన, పితామహుడు కూడా. కొన్ని విలువలు పాటించి ఆయన పత్రిక నడపడము, సుదీర్ఘకాలంగా పత్రిక నడపడం అనేది ఈ మనం అసలు ఊహించలేని పరిస్థితి. ఇవాళ రాజకీయ ఒత్తిళ్లతో మీడియా రంగం ముందుకెళ్తున్నది. కానీ ఆయన ఏ రోజు కూడా ఆయన సపోర్ట్ చేసినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించి తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయాలి, కాంగ్రెస్ కల్చర్ పోవాలి అనేటువంటి ధోరణి ఉన్నప్పటికీ కూడా తెలుగుదేశంలో ఎవరైనా నాయకులు తప్పు చేసినా లేదా కుంభకోణాలు చేసినా కూడా ఈనాడులో వార్తలు వచ్చాయమ్మా. ఎవరిని స్ప్రెడ్ చేయలేదు ఆయన. అలాగే జర్నలిస్టుల విషయంలో మీరు అన్నట్టు ఇవాళ సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు అంటే కనీసం తొంభై శాతం మంది వాళ్ళ యొక్క మూలాలు ఈనాడు నుంచే ఉంటాయి. నేను కూడా నా జీవితంలో నా కెరీర్ కూడా ఈనాడులోనే ప్రారంభమైంది పంతొమ్మిది వందల ఎనభైలో.
అవును,
ఈ దాదాపు పంతొమ్మిది సంవత్సరాల పాటు పనిచేశాను ఆయనతో కలిసి. ఎలా ఆయన స్ఫూర్తిగా స్ఫూర్తి ఇచ్చేవాడంటే జర్నలిస్టులకు దేనికి భయపడాల్సిన అవసరం లేదు, నేను ఉన్నాను, మీరు ఈ వార్త రాయండి, ఈ కుంభకోణాలు వెలికి తీయండి అని చెప్పి ధైర్యము కూడా జర్నలిస్టులకు ఇచ్చేవాడు. ఒకవేళ ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కూడా పరిష్కరించేవాడు. ఆయన డైరెక్ట్ గా ఫోన్ చేసి మాట్లాడేటువంటి పరిస్థితి కూడా ఆ కాలంలో ఉండేది. అలాగే చూడండి, ఇక్కడ ఆ రోజు ఈనాడు సంస్థ ప్రారంభించినప్పటి నుంచి ఈనాటి వరకు కూడా జర్నలిస్టులకు కానీ పనిచేసే ఉద్యోగులకు కానీ ముప్పై తేదీన జీతాలు ఇచ్చే కల్చర్ ఉందమ్మా అక్కడ. అప్పట్లో నేను చేరినప్పుడు మనీ ఆర్డర్ వచ్చేది. ముప్పై తేదీ వచ్చిందంటే ఒకవేళ ఆ రోజు ఆదివారం కాకపోతే ఖచ్చితంగా పోస్ట్ మ్యాన్ ఇంటికి వచ్చేవాడు. అంత నమ్మకము ఉద్యోగులకి జర్నలిస్టులకి ఆ రోజు కల్పించాడు. శాలరీ ఎంత ఎక్కువ తక్కువ అన్నది కాదు, అక్కడ ముందు సమయానికి ఇస్తారా లేదా అన్నది కూడా ముఖ్యం. ఆ ఆ విధానం ఏదైతే ఉందో ఈ రోజు వరకు కూడా అది అమలు చేస్తున్నారు. సరే, ఆయన వ్యాపారం వెళ్ళిపోయి ఉండొచ్చు, పత్రిక మూలంగా లాభాలు రావు అనేటువంటి కారణంగా, కానీ ఏ రోజు కూడా ఈనాడులో పనిచేసేటువంటి ఉద్యోగులు కానీ జర్నలిస్టులు కానీ ఆయన వ్యాపార రంగంలోకి సంబంధించిన వాటిని లో ఇన్వాల్వే చేసేవాడు కాదు. అంటే ఆ పలుకుబడిని ఉపయోగించేవాడు కాదు. మీరు ఇంటర్ఫీర్ కాకండి అని చెప్పేవాడు. మీ పని మీరు చూసుకోండి అని, మీ వృత్తి అది, ఆ పనే చూసుకోవాలి, మిగతా పని మీకు అవసరం లేదు అని. అలాగే సమాజంలో జరుగుతున్న అన్యాయాలు ఒక పోస్ట్ కార్డు మీద ఎవరైనా రాస్తే కూడా దాని మీద ఇన్వెస్టిగేషన్ చేపించి వార్తలు రాపిస్తాడు, మా ఆగడు.
ఎవరో ఏదో కార్డు రాశాడు అనామకులు అనేటువంటిది కాదు. ఆ కార్డు ఏ జిల్లా వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చింది మా రిపోర్టర్ పంపి దాని మీద ఇన్ని రోజుల లోపల మీరు వార్త పంపండి, ఇన్వెస్టిగేషన్ చేయండి అని అని చెప్పేవాళ్ళు. అలాగే జర్నలిస్టులు ధైర్యంగా పనిచేయటానికి, ఎక్కడికైనా ఇన్వెస్టిగేషన్ అవసరమైతే వెళ్ళటానికి ఎంత ఖర్చు అయినా కూడా ఆ బిల్లులు చెల్లించేవాళ్ళు. అవసరమైతే ముందుగానే అడ్వాన్స్ కూడా పంపించేవాళ్ళు. అంత అంత నిబద్ధతతో జర్నలిజాన్ని ముందుకు తీసుకొచ్చారు. మరి ఇవాళ ఎవరైనా చూడండి, ఇది ముందు ఈనాడు పేపర్ తప్ప మిగతా పేపర్లను కావాలని ఎవరు అనుకోరు. పొద్దున్నే ఈనాడు చూడాలనేది ఉంటుంది ఏ రాజకీయ నాయకులకైనా కూడా. అలాగే పట్టు విడుపులు ఉండేటివి. ఒకవేళ ఈనాడులో ఏదైనా తప్పుడు వార్త వస్తే దాన్ని దిద్దుకొని క్షమాపణ చెప్పి మొదటి పేజీలోనే వార్త పెట్టేవాడు. మన తప్పు, మనము దానికి వెనకంజ వేయాల్సిన అవసరం లేదు అని. అంటే నాకున్న అనుభవంలో రాజశేఖర రెడ్డి గారి మీదనే ఒక వార్తలో ఒక చిన్న తప్పు వచ్చింది. దానికి ఆయన రాజశేఖర రెడ్డి గారు అప్పట్లో లీగల్ నోటీస్ ఇచ్చి కోర్టుకు వెళ్ళాడు. కోర్టుకు వెళ్తే అరే కోర్టు వరకు వెళ్లాల్సిన అవసరం లేదు, తప్పు మనదే జరిగింది అని చెప్పి మొదటి పేజీలో క్షమా క్షమాపణ చెప్తూ ఆయన వార్త పెట్టాడు. పెట్టిన తర్వాత రాజశేఖర రెడ్డి అరే అంత పెద్ద ఆయన ఇంత పెద్ద ఈనాడులో క్షమాపణ చెప్తూ నాకు వార్త ఇచ్చారు, నేను కేసు ఎందుకు అని విత్డ్రా చేసుకున్నాడు ఆయన కేసు. మరి అలాంటి వరవడి ఉంది. అలాగే ఏదైనా సరే ఇన్వెస్టిగేషన్ లో ఏదైనా రాజకీయ నాయకుల మీద వార్తలు రాసే ముందు వాళ్ళ యొక్క అభిప్రాయం కూడా తెలుసుకొని, అంటే వాళ్ళ వర్షన్ కూడా తీసుకునే వార్తలు రాయాలి. సింగిల్ వర్షన్ వద్దు. ఒకవేళ సింగిల్ వర్షన్ వస్తే ప్రచురించవద్దు, మళ్ళీ అదర్ సైడ్ ఇన్ఫర్మేషన్ కూడా పంపాలి, అంతవరకు వార్త ఆపండి అని చెప్పేవాడు. మరి ఇవాళ ఏమైపోతుంది? ఇవాళ జర్నలిజం ఎలా వెళ్తున్నాం? ఏదో తెలిసిపోయింది వచ్చేస్తాయి. అదర్ సైడ్ ఏం జరుగుతుందో, అసలు నిజమేంది, వాస్తవం ఏంది అని అదర్ సైడ్ మాట్లాడేంత ఓపిక సమయం ఇవాళ ఇవాళ జర్నలిజంలో మనకు కనపడడం లేదు. ఇవాళ అలా కాదు, ఎవరు ఎవరైనా సరే ఏంటి ఏం జరిగింది అటువైపు నుంచి మీరు తెలుసుకోవాలి, వాస్తవాలు తెలుసుకొని రాయాలి అని. అందువల్ల ఏంటంటే జర్నలిస్టులకు ఉపాధి కల్పించి, ఉద్యోగస్తులకు ఉపాధి కల్పించి, ఇవాళ దేశవ్యాప్తంగా ఢిల్లీలో కూడా, ఇతర రాష్ట్రాల్లో కూడా, పక్కన ఉన్న మన కర్ణాటకలో కూడా ఇవాళ పత్రిక అలాగే టీవీ ఛానల్ విస్తరించి అనేక వేల మంది కాదు లక్షల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ టీవీ వలన కూడా ఉపాధి లభించిందంటే నిజంగా ఆయన జర్నలిజానికి పితామహుడని చెప్పక తప్పదమ్మా.
మీకు కూడా చాలా అనుభవం ఉంటుంటుంది ఆయనతో లక్ష్మణ్ గారు, ఎందుకంటే ప్రస్థానాన్ని మీరు ఇంతకుముందు చెప్పిన విధంగా సీనియర్ జర్నలిస్ట్ అంటే మీ జనరేషన్ వాళ్ళకి అక్కడి నుంచే స్టార్ట్ చేశారు జర్నలిజాన్ని, ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నారు.
అవును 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 అవును
సో ప్రత్యేకంగా మీ యొక్క అనుభవాన్ని కానీ ఆయనతో ఉన్నటువంటి ఒక మెమొరీని కానీ ఏదైనా షేర్ చేసుకుంటారా?
ఆయన ఒకవేళ మనం ఏదైనా వార్తల విషయంలో నిర్లక్ష్యం చేస్తే, అంటే కొంత ఇన్వెస్టిగేషన్ లో ఆలస్యమైన లేదు, సరైన ఆధారాలు దొరకలేదని మనము ఏదైనా నిర్లక్ష్యం చేసినప్పుడు ఆయన ఖచ్చితంగా మూడు నెలలకు ఒకసారి ఎవరైతే జిల్లా కేంద్రాల్లో పనిచేస్తున్న వాళ్ళని పిలిపించుకొని సాధక బాధాలు విచారించి మాట్లాడేవాళ్ళు. కానీ ఎంతో ఆప్యాయంగా కోపపడ్డ కూడా నేను చూశాను. ఏం చేస్తున్నావు, ఇంత నిర్లక్ష్యం చేస్తే ఎట్లా, ఇది పబ్లిక్ ఇష్యూ, నువ్వెందుకు ఆలస్యం చేశావు అని భుజం మీద చేయేసి కోప్పడేవాడు. అలాగే ఏదైనా మంచి వార్త రాసినప్పుడు, ఇదిగో పలానా వార్త పలానా రాశాడు, మీరు దీన్ని ఆదర్శంగా తీసుకోండి అని చెప్పి సర్కులర్ పంపించేవాడు అందరికీ. అలాగే నాకు నాకు కూడా అనేక సార్లు అవార్డులు ఇచ్చాడు. అలాగే నేను రాసిన వార్తల్ని సర్కులేట్ చేస్తూ ఉప్పల్ లక్ష్మణ్ ఇలా చూడండి ఎంత ధైర్యంగా వార్తలు రాశాడు అనేటువంటిది కూడా సర్కులర్ అందరికీ పంపించేవాడు. ఇది ఇది మనము ఎలా చూడమ్మా, ఈ రోజు వరకు కూడా ఒకవేళ అనేక కారణాలతో మనం ఆర్గనైజేషన్ బయటకు వచ్చి ఉండొచ్చు, వేరే చోట పని చేస్తూ ఉండొచ్చు, రిటైర్డ్ అయిపోయి ఉండొచ్చు. కానీ ఆయన మీద ఏదైతే విశ్వాసం అయితే నేను ఈ రోజు కూడా అదే విశ్వాసంతో ఉన్నాను. ఎంతో బాధపడ్డాను ఈ రోజు ఆయన ఆయన యొక్క మృతి నిజంగా తీరని లోటే జర్నలిజం సమాజానికి.
ఏం నేర్చుకున్నారు మీరు? అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు కదా, ఆ యొక్క సంస్థ అంటే అందరికీ ఒక క్రెడిబిలిటీ, లేదంటే ఒక టైం సెన్స్ ఇవన్నీ చెప్తూ ఉంటారు. మీరు ప్రత్యేకంగా ఇది ఇక్కడి నుంచి నేను నేర్చుకున్నాను, ఇది నాకు చాలా ఉపయోగపడింది అంటే?
డిసిప్లిన్ అమ్మా, చాలా డిసిప్లిన్ ఉండేది, చాలా ప్రాంప్ట్ యాక్షన్ ఉండేది. అసలు వార్తల్లో మనకు మనము వార్త పంపిస్తే ఇది రాదు అనేది ఉండదు. తర్వాత ఆ దాన్ని మెరుగులు దిద్ది చక్కగా ఎడిట్ పెట్టి వార్తలు పంపిస్తే మళ్ళా మనల్ని మనల్ని అక్కడ మీటింగ్ పిలిచినప్పుడు మళ్ళీ డెస్క్ వాళ్ళతో కూర్చోబెట్టి వాళ్ళతో ఏమైనా లోపాలు ఉంటే సరిదిద్ది చెప్పేవాళ్ళు. మనం జర్నలిజం నేర్చుకున్నాము అంటే నేను ఇందాక చెప్పాను కదా, మీరు ఏదైనా సమస్య వస్తే అదర్ సైడ్ కూడా మీరు మీరు ఎంక్వైరీ చేసి వెయ్యండి, వన్ సైడ్ కాదు, అప్పుడే మీకు అవగాహన వస్తుంది అని. ఇవాళ నేను ఇంత నాలెడ్జ్ని ఇన్ని సంవత్సరాలుగా ఇంప్రూవ్ చేసుకున్నాము అంటే ఆయన లెగ్ వర్క్ లెగ్ వర్క్ లేకుండా ఎవరో థర్డ్ పార్టీ సమాచారం ఇచ్చారనో ఊహాగానాలు ఇచ్చారంటే మీరు రాయాల్సిన అవసరం లేదు.
మీరు ప్రత్యక్షంగా వెళ్ళి డిస్కస్ చేయండి. ఇప్పుడు ఒక మంత్రి నా మీద, నేను ఒక వార్త రాశానని అప్పట్లో తెలుగుదేశం మంత్రి నా మీద కోపంగా ఉండేది. కోపంగా ఉన్నా సరే ఆయన దగ్గరికి పోవాల్సిందే, కూర్చోవాల్సిందే, మాట్లాడాల్సిందే, నువ్వు చెప్పాల్సిందే, అడగాల్సిందే అడగాల్సిందే అని చెప్పేవారు.
అంత ఖచ్చితంగా, అంత స్ట్రిక్ట్గా ఉండేవారు.
అలా వెళ్ళటం వల్ల ఏం స్ట్రిక్ట్గా ఉండేవారు. అలాగే ధైర్యం కూడా ఇచ్చేవారు. ఇప్పుడు నేను ఒక వార్త రాస్తే నన్ను ఒక మా తెలుగుదేశం మంత్రిని, నీ చేతులు ఇవేవో నువ్వు వార్త రాస్తావు, నువ్వు నీ వృత్తి అది, నేను నీ చేతులు నరికేస్తాను అనుకో, అప్పుడు నువ్వు నువ్వు నీ వృత్తి మానేసి ఇంట్లో కూర్చుంటావు అన్నాడు. అంటే మరి ఇలా బెదిరించాడు అని రామోజీరావు గారికి చెబితే ఆయన వెంటనే రియాక్ట్ అయిపోయి ఎన్టీ రామారావుతో మాట్లాడి ఆయనను మంత్రివర్గం నుంచి తీసేపించాడు వారం రోజుల లోపలనే.
సూపర్.
మరి ఏమండి మా మా
సో తన దగ్గర పనిచేసే వాళ్ళకి ఏ హాని, ఒక అపాయం వచ్చినా సరే వెనుకుండేవారు.
మరి చూడండి, నేను నేనే ఎగ్జాంపుల్. మరి ఆ మంత్రి తప్పు చేశాడు, తెలుగుదేశం అయితే ఈనాళ్ళ వార్త రాయకూడదని ఎప్పుడు చెప్పారు రామోజీరావు? ఎప్పుడు చెప్పలేదు రాయొద్దని. మరి బెదిరించారు. అలా నీకు అనేక ఉదాహరణలు చాలా ఉన్నాయి ఇంకా. అందువలన ఆయన ఆయన ఇచ్చినటువంటి ధైర్యం కానీ, ఒకవేళ మనకు ఏదైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని చెప్పుకుంటే కూడా ఆయన అడ్వాన్స్ గా డబ్బులు పంపించి పంపించమని చెప్పేవాడు, ఇచ్చేవాడు. బయట తప్పుడు పనులు చేయొద్దని చెప్పేవాడు. ఒకవేళ చేస్తే కనుక కఠిన చర్యలు తీసుకునేవాడు. ఒక చిన్న లెటర్ వచ్చినా కూడా ఒకటి చూడండి, ఒక చిన్న రిపోర్టరు ఒక మండల కేంద్రంలో తారు డ్రమ్ము ఖాళీ అయింది రోడ్డు వేసిన తర్వాత పక్కన పడేస్తే వాళ్ళ ఇంట్లో వసారాలో వాటర్ కారుతుందని ఆ తారు డ్రమ్ము తీసుకుపోయి నేను వసారాకు పెట్టుకుంటాను రేకులాగా అని చెప్పి కాంట్రాక్టర్ని అడిగితే అది ఎవరో విని ఇంకొకటి విలేకరి రామోజీరావు లెటర్ పెట్టాడు. పెడితే ఆయన నాకు పంపించాడు విచారణ చేయమని. అంటే అప్పట్లో చూడండి, తారు డ్రమ్ము రోడ్డు పక్కన పారేస్తారు, అవి అవి తీసుకోరు తీసుకోరు ఎవరు, పడి పడి ఉంటాయి సంవత్సరాలైన పక్కన.
అవును.
దాన్ని అడిగాడంటే పోనీ విచారణలో ఏం తెలియంది, అసలు అడిగాడు కానీ ఆ పిల్లోడు తీసుకునే లేదు, దాన్ని తీసుకోలేదు, పెట్టుకోలేదు. అడిగాడు వాడు కాంట్రాక్టర్ తర్వాత తీసుకోన్నాడు, వాడు మర్చిపోయాడు, ఈడు పెద్దగా పట్టించుకోలేదు. అంటే జర్నలిస్టు తప్పులు చేస్తే కూడా క్షమించేవాడు కాదు.
ఎస్, అంత నిబద్ధత. అట్లా మీడియా రంగంలో ఇట్లా దేనికి కొమ్ము కాయకుండా ఉండాలనే ఒక నిబద్ధత కనిపించేది రామోజీరావు దగ్గర మనకి.
ఇప్పుడు అది కాదమ్మా, రాజకీయ నాయకుల దగ్గర పోతే నువ్వు టీ తాగిపో లేకపోతే డిన్నర్ చేద్దురా అంటే కూడా మేము టీ తాగాలంటే కూడా ఆలోచించే వాళ్ళం, అవసరం లేదని వెళ్ళిపోయేవాళ్ళం. మరి ఇవాళ కాలం ఎలా ఉంది?
అవును, ఇప్పుడే మనం చూస్తున్నామండి, ఏదైతే రామోజీరావు మరణ వార్త విన్న తర్వాత ఎక్స్ వేదికగా స్పందించారు చంద్రబాబు. ఇప్పటికే మనకు తెలుసు ఢిల్లీలో ఉన్నారు, ఎన్డీఏ కూటమి నేతల భేటీ జరుగుతోంది, ఇంకా కేబినెట్ సంబంధించి కూర్పుకు సంబంధించి మీకు తెలుసు ఆ మంత్రాలు జరుగుతున్నాయి. కానీ వార్త తెలిసిన వెంటనే ఆయన హుటాహుటిన హైదరాబాద్ బయలుదేరి వస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ రోజు మధ్యాహ్నానికల్లా ఫిల్మ్ సిటీకి చంద్రబాబు చేరుకోబోతున్నట్టు కూడా తెలుస్తోంది. Thank you Laxman గారు, మీ యొక్క అనుభవాన్ని, ఆయనతో ఉన్నటువంటి అనుబంధాన్ని తెలియజేసినందుకు.
ఓకే ఓకే.
ఎస్, మనతో మాట్లాడడానికి ప్రముఖ నిర్మాత యాక్టర్ చిట్టిబాబు గారు, రాజకీయవేత్త కూడా చిట్టిబాబు గారు మనతో పాటు ఉన్నారు. చిట్టిబాబు గారు నమస్తే అండి.
నమస్తే.
చిట్టిబాబు గారు, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కోల్పోతూ ఉన్నాం, చిత్రసీమలో కావచ్చు.
అదే దిగ్భ్రాంతి. రామోజీరావు గారిని కోల్పోవటం అనేది మామూలు కోల్పోవటం కాదమ్మా. ఒక శకం ముగిసింది. ఆయన చరిత్ర మామూలు చరిత్ర కాదు. అక్షరాలు అంటే అక్షరాలు రెక్కలు రాగి తల్ల రెక్కలు రాలి తల్లడిల్లిపోతున్న తరుణంలో రాజకీయ లాస్యం, ధనిక స్వాముల దాస్యం చేస్తున్న రోజుల్లో ఒక మార్పు కోసం ఒక అక్షర యజ్ఞం మొదలెట్టాడు ఆయన ఈనాడు. ఈనాడు అనేది ఆ పత్రికా రంగం అనేది రామోజీరావు గారికి ముందు, రామోజీరావు తర్వాత అని విభజించబడిన పద్ధతిలో ఆయన చరిత్ర సృష్టించారమ్మా. ఒక ఇన్వెస్టిగేషన్ జర్నలిజం అవ్వనండి, ఒక నిజాయితీ గల జర్నలిజం అవ్వనివ్వండి, ఒక ఒక కమిట్మెంట్ తోటి నడపటం అవునండి. ఆయన సాధించిన విజయం పత్రికా రంగంలో అంతా ఇంత కాదు. అలాగే సినిమా రంగంలో అడుగుపెట్టిన సినిమా రంగంలో నిబద్ధతతో సినిమాలు తీశాడు. ఒక సినిమా అంటే అసహించుకునే సినిమా అంటే ఏదో గాలి సినిమా, గాలి కథలు, గాలి మాటలు కాకుండా సినిమా అంటే మామూలు కేవలం డబ్బు.